కామ్రేడ్ సుబ్బారావు, అరుణోదయ సుబ్బారావు గత సంవత్సరం ఆకస్మికంగా చనిపోవడం అనేటువంటిది మన పార్టీకి తీరని లోటు. అట్టడుగు శ్రామిక వర్గం నుంచి వచ్చినటువంటి కామ్రేడు ప్రజా కళని జమడిక అనేటువంటి తన కళని రాష్ట్రానికి అంతా పరిచయం చేసి సుబ్బారావు పాణిగ్రాహి అప్పుడు జమడికని శ్రీకాకుళ పోరాటంలో ఉపయోగించాడు. ఆ తర్వాత మన సుబ్బారావు ఆ జమడికని మన తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించాడు. ఆయన పేరు అసలు గుంబజడ పిచ్చయ్య. ఆ జమడికని మోగించిన ఫలితంగా ఆయనకి సుబ్బారావు పాణిగ్రాహి పేరు వచ్చేటట్టుగా సుబ్బారావు అనేటువంటి పేరు పెట్టుకోవడం జరిగింది. ఏదైనా తను ఆకస్మికంగా చనిపోవడం అనేటువంటిది మన పార్టీకి, అరుణోదయకి చాలా తీరని లోటు. ఎక్కడైనా నిర్మోహమాటంగా బేసియాలు లేకుండా పాట పాడమనగానే పాట పాడే కామ్రేడు, చొరవ ఉన్నటువంటి కామ్రేడు. అలాంటి మట్టిలో మాణిక్యంలాగా ఉన్నటువంటి ఆ కామ్రేడు ఆకస్మికంగా చనిపోవడం అనేటువంటిది బాధాకరమైంది. ఈరోజు ఆయనది ప్రథమ వర్ధంతి. ఈ సందర్భంగా మన అందరి తరఫున, పార్టీ తరఫున కామ్రేడ్ సుబ్బారావుకి విప్లవ జోహార్లు అర్పిస్తాం.